హాయ్ ఫ్రెండ్స్, అడవి అరటి గెలలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. అడవి అరటి గెలలు అంటే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఇగో ఇదే గెల అన్నమాట. ఇది పండ్లకి ఇంకా పండడానికి చాలా రోజులు ఉంది అనుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇది పూత అయితే చిన్నది ఉంది. ఇది ఒక గెల, అదైతే పండే ఉన్నది అనుకుంటాను. ఒకసారి నరుకు గురు, చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, చూడండి, గెల అయితే పైకి వస్తుంది అనమాట, పై భాగం కిందకైతే వాలదు అనమాట. ఇప్పుడైతే మీకు ఒకటి విరిచి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇగో కాయలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. లోపల మాత్రం మొత్తం పిక్కలే, చూశారు కదా. ఇగో అన్ని పిక్కలు అనమాట. మామూలు పిక్కలు అన్నమాట.